హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. ఎక్కడ చూసినా ఇదే వార్త. ఏ యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఫేస్బుక్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా ఇదే వార్త. దాదాపు ఒక 4-5 నెలల మించి తెలుగు ప్రజలకి ఒక తలనొప్పి తెచ్చేటువంటి వార్త. ఆఖరికి ఇది ఎటు వెళ్తుందో, సమాజాన్ని ఎటువైపు తీసుకెళ్తుందో, ఆఖరికి ఈ హిందూ ధర్మాన్ని కూడా ఎటువైపు తీసుకెళ్తుందో అనేటువంటి ఒక భయాందోళన సృష్టించేటువంటి ఒక సంఘటన. అదే అఘోరీగా చెప్పుకొని రోడ్ల మీద పడి తిరిగి ఇన్ని రోజులు ఇప్పుడు కొంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం చేస్తున్నటువంటి అఘోరీమాత అలియాస్ శ్రీనివాస్. ఏంటి వీడి చరిత్ర, ఏంటి వీడు ఎలా అఘోరీగా మారాడు, ఏంటి ఈ పరిస్థితి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే, వీడు పుట్టినది వచ్చేసి మంచిర్యాల జిల్లా నెన్నెల్ల మండలం కుశాల్పల్లి గ్రామంలో వీడు పుట్టాడనమాట. ఎవడు? ఈ శ్రీనివాస్ అనేవాడు పుట్టి వీడి తల్లిదండ్రులు వచ్చేసి చిన్నయ్య మరియు చిన్నక్కకి జన్మించాడు వీడు. వీడితో పాటు ఒక అక్క, వీడికి ఒక అన్న, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. మొత్తం వీళ్ళు 5 మంది ఫ్యామిలీ. అయితే వీళ్ళ అవ్వకి దేవుడు పూంతాడు అంటాడు కదా, ఆ విధంగా ఒళ్ళేకి వచ్చేదన్నమాట దేవుడు. దాన్ని వీడు ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కూడా ఈ విధంగా మారిపోవాలని చెప్పి చిన్నప్పుడే వాడు పారిపోయి విశ్వనాథ శాస్త్రి అనేటువంటి ఒక అఘోర దగ్గర చేరి వీడి అఘోర విద్యలన్నీ నేర్చుకున్నాడు. దీనికంటే ముందు ఏం జరిగిందంటే, వీడు వాళ్ళ విలేజ్లో ఒక అమ్మాయి మీద అఘాయిత్యం చేస్తే వీడికి కింద కట్టుమిర్చి మొత్తం వాతలు పెట్టి సంసారానికి పనికిరాకుండా అప్పుడే ఊరు వాళ్ళు చేశారు. దాంతో వీడు అక్కడ లోకల్గా ఉండేటువంటి హిజ్రాల సహాయంతో ముంబైకి వెళ్ళి ఆపరేషన్ చేయించుకొని నపుంసకుడుగా మారాడు. అంటే సంసారానికి పనికిరాకుండా నపుంసకుడుగా చెప్పాలంటే మారాడు. కానీ వీడు ఏం చేశాడంటే తర్వాత ఒక 14 ఏళ్ళు అక్కడ అఘోరగా సాధన చేసి రీసెంట్గా జనవరిలో ఒక అమ్మాయిని, రాధిక అనేటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకొని, ఆ అమ్మాయి అలాగే ఉండంగానే ఆ అమ్మాయి మెడలో కట్టినటువంటి వెండి తాళిని తీసుకెళ్లి వీడి మెడలో వేసుకొని తిరుగుతూ నేను హిందూ మతాన్ని ఉద్ధరిస్తాను ఇది ఇది అని చెప్పి కారులో పుర్రెలు పెట్టుకొని జనాలందరినీ భయభ్రాంతులు చేస్తూ వార్తల్లో నిలుస్తూ దాదాపు 5 నెలలుగా హిందూ ధర్మానికి చెడ్డ పేరు తేవడమే కాకుండా అందరి మెదళ్ళలో ఒక తలనొప్పిగా తయారైనటువంటి ఈ ఇష్యూ, వీడు శ్రీనివాస్ అనేటువంటి వాడు అఘోరిగా మారి ఒక నపుంసకుడుగా మారి బీటెక్ చదువుకున్నటువంటి ఒక వర్షిణి అనేటువంటి అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు. అమ్మాయికి మాయ మాటలు చెప్పాడో, వశీకరణం చేశాడో, వశీకరణం అంటే నేను నమ్మను కానీ మరి ఏం చేశాడో ఏమో తెలియదు కానీ ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి ఒక నపుంసకుడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఏం చేస్తాడు? ఇప్పుడు మిరపకాయ బజ్జీ చేస్తాం మనము, దాన్ని కట్ బజ్జీ చేసి పేల్చేస్తాము. ఆ మిరపకాయ బజ్జీ మళ్ళీ మిరపకాయ బజ్జీ ఇవ్వమంటే అవుతుందా? అలాగే వీడు నపుంసకుడుగా ఆపరేషన్ చేయించుకున్న తర్వాత మళ్ళీ వీడు దేనికి పనికొస్తాడు? ఇప్పుడు అమ్మాయిని బీటెక్ చదివిండి అమ్మాయిని పెళ్లి చేసుకుని వీడు అమ్మాయి జీవితం నాశనం, ఇంకొక అమ్మాయి రాధిక అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని జీవితం నాశనం. దేశంలో ఎంతో మంది పెళ్లి కాని యువకులు ఉన్నారు, వాళ్ళందరినీ వదిలేసి ఈ రాధిక వర్షిని వాని ఎందుకంటే ఎందుకు అన్నాడో తెలియదు. అందులో వాడు పబ్లిక్గా బట్టలు ఇప్పేసి చూపిస్తాడు, వాడికి ఏమేమి ఉండేది, అయినా కూడా వాడిని పెళ్లి చేస్తున్నారంటే వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. పాపం వాళ్ళ తల్లిదండ్రులకి నా యొక్క సానుభూతి. కాబట్టి ఈ తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నా కొడుకు, ఈ దరిద్రపు నా కొడుకు, అందరికీ కూడా తలనొప్పిగా తయారైనటువంటి ఈ అఘోరి, అఘోరి కానీ అఘోరి, ఘోరమైనటువంటి అఘోరి, వీడు ఎక్కడ కనిపించినా కూడా వీడిని బొక్కలో వేసి ఇరగదన్ని ఇలాంటి అమ్మాయిల యొక్క జీవితాలను నాశనం చేయకుండా వర్షిని కూడా వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పి ఈ రాష్ట్రంలో ఈ యొక్క తలనొప్పి లేకుండా చేయాలని చెప్పి రెండు రాష్ట్ర ప్రభుత్వాలను కోరుకుంటున్నాను. అదేవిధంగా హిందూ ధర్మ రక్షకులు కూడా, ఎందుకంటే వీడు అఘోరి అని చెప్పి హిందువుల పేరు చెప్పుకొని హిందువులు కూడా చాలా చెడ్డ పేరు తెస్తున్నాడు. కాబట్టి హిందూ బంధువులారా, వీడు ఎక్కడ కనిపించినా కూడా తస్మా జాగ్రత్త, వీడిని పట్టుకొని పోలీసులకు అప్పచెప్పి అమ్మాయిల యొక్క జీవితాలను కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను. ఇలాంటి ఇష్యూ, ఇలాంటి ఒక దరిద్రపు ఇష్యూ ఏంటండి, ఒక కట్మిర్చి గాడు ఏంది, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని సంసారం ఏం చేయడానికి వాడు పెళ్లి చేసుకున్నాడు? వర్షిణి అనే అమ్మాయి బీటెక్ చదివిన అమ్మాయి, ఇంకొక అమ్మాయి రాధిక అంట జనవరి 1 పెళ్లి చేసుకున్నాడంట వాడు బర్త్డే రోజు. ఏంది ఇది అసలు, ఎక్కడికి వెళ్తుంది సమాజం? కాబట్టి ఆడపిల్లల గల తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏం చేస్తున్నారు మన పిల్లలు, ఎక్కడ చదువుతున్నారు, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారు అన్నీ గమనించుకుంటూ ఉండాలి. లేదంటే చూడండి, ఇది ఇప్పుడు వాళ్ళ వర్షిణి తల్లిదండ్రులు ఘోష ఎవరు చెప్పుకుంటారు వాళ్ళు? అమ్మాయి 18 సంవత్సరాలు నిన్నాయి, నా ఇష్టం నా జీవితం అంటది. వీళ్ళు ఎవరు చెప్పుకుంటారో బాధ? బీటెక్ వరకు చదివించి ఇంత కష్టపడిన తల్లిదండ్రులు వాళ్ళ బాధ ఎవరు చెప్పుకుంటారు? వాళ్ళన్నా వాళ్ళ తల్లిదండ్రులు రోడ్డు మీద పడి పాపం వాళ్ళ బాధ అయితే వర్ణాతీతం. కాబట్టి ఈ నకిలీ నా కొడుకు ఎక్కడ దొరికినా కూడా, ఈ అఘోరి పేరు చెప్పుకొని తిరుగుతున్నటువంటి ఈ నకిలీ నా కొడుకు, వీని అసలు ఫోటో కూడా చూపిస్తాను చూడండి. వీడు మగవాడు కానప్పుడు వీడు చేసినటువంటి అకృత్యాలు ఎన్ని అన్ని కావు. వీడిని పోలీసులు పట్టుకొని గట్టిగా శిక్షించాలని కోరుకుంటూ మీ అన్నయ్య. జై హింద్. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం.